Welcome to Star TV 7 News. BSNL SIM తీసుకున్నారా లేదా పోర్ట్ చేసుకున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. BSNL 5G SIM cards అందిస్తుంది, కానీ నిజంగా 4G 5G SIM service అందిస్తుందా? అసలు 2G 3G 4G అంటే ఏంటి? BSNL అందిస్తుంది ఏంటి చూద్దాం. ఇక్కడ మనం చూసినట్టయితే వివిధ మొబైల్ టెక్నాలజీ వేగము ఒక చార్ట్ చూస్తున్నామండి. దాంట్లో మనము అన్ని కూడా మనం చూడొచ్చు. 2G నుంచి 4G వరకు మనకి డేటా స్పీడ్ ఎంతవరకు ఉంటుందనేది ఈ చార్ట్లో మనం చూడగలుగుతాం. 3G అంటే UMTS, universal mobile telecommunication system. ఇది 3G డేటాని బదిలీ చేస్తుంది. సెకెనుకి 384 కిలో బైట్స్ అందిస్తుంది. హెచ్ అంటే హై స్పీడ్ ప్యాకెట్ సర్వీస్. ఇది ఎడ్జ్ కంటే కొంచెం వేగవంతమైనది. ఇందులో మనము కేవలం వెబ్సైట్లను మాత్రమే మరి బ్రౌజ్ చేయగలుగుతాం. H+ అంటే ఇంకాస్త మెరుగుపరచబడిన డేటా స్పీడ్ని అందిస్తుంది. ఇందులో మనము కొద్దిగా వీడియో బ్రౌజింగ్స్, అదే విధముగా వీడియోస్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. కానీ మరి నిజంగా మనకి BSNL అందిస్తున్న సర్వీసెస్లో ఎంత మటుకి ఈ H, H+ అనే సర్వీసెస్ మనం అందుకుంటున్నాము, మరి ఈ యొక్క పనితీరు ఎలా ఉందో చూద్దాం. H+ తరచుగా తప్పనిసరిగా 2.75Gగా పరిగణించబడుతుంది. అంటే ఈ H+ అనేది 3G కూడా కాదని చెప్పి మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే BSNL వాళ్ళు మనకు అందిస్తున్న 5G సిమ్లో మరి ఎంత మటుకి 4G services, లేకపోతే ఎంత మటుకి ఈ యొక్క 3G services, లేదంటే H, H+ services అందిస్తుందో ఆ స్పీడ్ని మనం ఒకసారి ఈ వీడియోలో మనం గమనిద్దాం. ఈ యొక్క మొబైల్లో నేను BSNL 5G SIM card వేసానండి. ఇప్పుడు మనం చూసినట్లయితే calls BSNL mobile, text message BSNL mobile, mobile data BSNL mobile అని చెప్పి చూపిస్తుంది. రెడ్ సర్కిల్లో H+ data మనకి చూపిస్తుంది. అయితే ఇక్కడ నేను యూట్యూబ్ యాప్ ఓపెన్ చేశానండి. ఈ యాప్ చూడండి ఎలా బఫరింగ్ అవుతుంది. BSNL mobile నేను డేటా వాడుతున్నాను, 5G SIM card. మరి H+ data మనకు చూపిస్తుంది. యూట్యూబ్ చూడండి ఎలా బఫరింగ్ అవుతుంది. అదేవిధంగా నేను ఫోన్పే మరి యాప్ను ఓపెన్ చేశాను. చూడండి ఇది కూడా ఏ విధంగా బఫరింగ్ అవుతుంది. ఈ యాప్ కూడా చూడండి బఫరింగ్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఐకాన్స్ అన్నీ కూడా మనకి ఒక ఫోన్పే మరి ఏదైతే కలర్ ఉందో దాంట్లో చూపించాలి, కానీ ఆ కలర్లో లేదు, అన్నీ బ్లాక్లో ఉన్నాయి. అదేవిధంగా నేను మీకు ఇంకొక యాప్ని కూడా మరి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఇక్కడ నేను ఫేస్బుక్ ఓపెన్ చేశాను. ఒక వీడియో అనేది నేను మీకు చూపించదలుచుకున్నాను.
చూసారా, స్ట్రక్అప్ అయిపోయింది. ఏ విధంగా బఫరింగ్ అవుతుంది. వీడియో ఓపెన్ చేసాం, బఫరింగ్ అవుతుంది. కిందికి చూస్తే ఒక్క వీడియో కూడా లోడ్ అవుతలేదు. అదేవిధంగా ఒక పాపప్ వస్తుందండి. ఇప్పుడు ఆ పాపప్ ఏంటో కూడా చూద్దాం. చూడండి, నో ఇంటర్నెట్ కనెక్షన్. కానీ మనకి ఇక్కడ రెడ్ సర్కిల్లో H+ data చూపిస్తుంది, బట్ నో ఇంటర్నెట్ కనెక్షన్ అంటుంది. అదేవిధంగా ఇంకొక యాప్ ఓపెన్ చేస్తానండి, ఇన్స్టాగ్రామ్ లైట్ అని. అది కూడా చూడండి ఏ విధంగా బఫరింగ్ అవుతుంది. యాప్ ఓపెన్ అవ్వట్లేదు. నేను BSNL SIM card తీసుకొని 5G SIM card 20 days పైన అవుతుంది. ఇదే ఎక్స్పీరియన్స్ నాకు అవుతుందండి. ఇప్పుడు నేను మరి TGSPDCL అనే గవర్నమెంట్ యాప్ని కూడా ఓపెన్ చేశాను. చూడండి, ఇట్లా బ్లాక్ కలర్గా వచ్చేసింది. డేటా అయితే ఆన్ ఉంది, H+ చూపిస్తుంది. యాప్ not responding అని చెప్పి చూపిస్తుందండి. ఈ విధంగా మరి మనకి BSNL services అనేది ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు నేను గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేస్తాను. చూడండి, అది కూడా లోడింగ్ లోడింగ్ అని చెప్పి చూపిస్తుంది. డేటా ఆన్లోనే ఉంది. ఇదండి మన BSNL యొక్క డేటా పర్ఫార్మెన్స్. ఇక్కడ calls BSNL mobile, text message BSNL mobile, mobile data BSNL అని చెప్పి ఆన్ ఉంది. చూడండి, మొబైల్ డేటా కూడా ఆన్ ఉంది. కానీ ఇక్కడ మాత్రం మనకి ఐకాన్స్ ఏం చూపించట్లేదు. డేటా ఆన్ ఉంది కానీ డేటా ఆఫ్ ఉన్నట్టుగా చూపిస్తుంది. అయితే మనము ఇక్కడ ఒకటి గమనించాలండి, BSNL 4G services launch చేయకుండానే 5G sims ఎందుకు పంపిణీ చేస్తుంది? మనం ఈ మధ్యనే కాదు, చాలా రోజుల నుండి వింటున్నాం. అదేంటంటే BSNL లాసెస్లో ఉంది. అయితే 4G సేవలు 5G సేవలు అందించాలంటే డబ్బు కావాలి. అందుకోసం ఒక స్ట్రాటజీ వేసింది అని నా అభిప్రాయం. సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఒకే రోజు సుమారుగా 15 లక్షల మంది BSNLకి మారారు అని. అయితే ఒక చిన్న లెక్క వేద్దాం. 15 లక్షల మంది 249 రూపాయల రీఛార్జ్ చేసుకుంటే సుమారుగా 37,000 కోట్ల 35 లక్షలు ఆదాయం వస్తుంది. అదే రెండో నెల కూడా మరి రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ అదే 249 రూపాయల లెక్కన చూసుకుంటే 37 కోట్ల 35 లక్షలు ఆదాయం. అంటే రెండు నెలలకు కలిపి 74,000 కోట్ల 70 లక్షలు ఆదాయం వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి ఒక సిమ్ కార్డ్ నుంచి ఇంకొక సిమ్ కార్డ్ నెట్వర్క్కి మనము పోర్ట్ చేసుకుంటే 90 డేస్ వరకు మరి ఇంకొక నెట్వర్క్కి వెళ్ళడానికి వీలుండదు. కాబట్టి నెట్వర్క్లో ఎలాంటి ఇష్యూస్ వచ్చినా మనం సచ్చినట్టు ఆ సిమ్ కార్డు 90 డేస్ వాడాల్సిందే. కాబట్టి ఈ విధంగా మరి BSNLని 2 సార్లు రీఛార్జ్ చేసుకోవడంతో వాళ్ళకి ఇలా ఆదాయం వస్తుంది.
ఈ యొక్క 4G 5G services నిమిత్తము మరి స్టార్ టీవీ 7 ఎక్స్లో ఒక ట్వీట్ చేయగా వచ్చిన రిప్లై ఏంటంటే, 4G services trial ఫేస్లోనే ఉన్నాయి, ఇంకా అవి అందుబాటులోకి రాలేదు అని చెప్తున్నారు. కాబట్టి ఎవరు కూడా నాలాగా తొందరపడి మోసపోవద్దని చెప్పి 4G 5G services మరి బిఎస్ఎన్ఎల్ అందుబాటులోకి వచ్చాయి అని అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాతనే మరి పోర్ట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. లేదు మాకు డేటా వద్దు, వాయిస్ కాల్సే కావాలి అంటే గనక మీరు ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డ్ తీసుకోవచ్చు, లేదనుకుంటే పోర్ట్ చేసుకోవచ్చని ఒక చిన్న అవగాహన కోసమే ఈ వీడియో చేయడం జరిగినది.